Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఉమ్మడి adilabad జిల్లాకు చెందిన భూములకు అనువైన పంటలు, వాటి సాగులో పాటించవలసిన మెలకువల గురించి శాస్త్రీయమైన ఖచ్చితమైన సమాచారాన్ని అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో సమగ్ర సస్యరక్షణలో భాగంగా అంతర కంచె ఎర్ర పంటల సాగు విధానం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం నాగరాజుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. రైతు అంతరంగం శీర్షికన గొర్రెల పెంపకం గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం మూసాయిపేట గ్రామ రైతు గడ్డమోల్ల శేఖర్తో ముచ్చటుంటది. ముచ్చట పెట్టింది యు దినేష్. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉండే ఉష్ణోగ్రతలు గరిష్టంగా 41 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 29 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 41%. గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నది. అక్కడక్కడ గాలితో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన ఇన్నరు. ఇది మన యాస మన భాష మన ఎఫ్ఎం akashvani adilabad 100.2 మనసు నిండా. సమగ్ర సస్యరక్షణలో భాగంగా అంతర కంచె ఎర్రపంట సాగు విధానం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం నాగరాజుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. రైతులు వారు పండించే పంటల్లో చీడపీడలను తగ్గించి పంటలను సంరక్షించుకునే భాగంగా అంతర పంటలు, కంచె పంటలను వేస్తారు. అట్లనే ఎర్ర పంటలు కూడా వేస్తారు. మరి ఈ పంటలను ఎట్లా పండించాలా, ఏ పంటకు ఎసుంటి అంతర పంట, కంచె పంటలను ఎంచుకోవాలి అనే విషయాలను ఇయాల్టి ఈ కార్యక్రమంలో విందాం.
పంటల్ని సాగు చేస్తున్నప్పుడు ఆ పంటపై చీడపీడల ఉధృతి కనిపించినప్పుడు చేపట్టే సమగ్ర సస్యరక్షణ చర్యలో భాగంగా కొన్ని రకాల అంతర పంటల్ని, అట్లాగే కొన్ని కంచె పంటల్ని, మరికొన్ని ఎర్ర పంటల్ని కూడా సాగు చేసే విధానం మన దగ్గర చూస్తూ ఉన్నాం. అసలు ఈ అంతర పంట, కంచె పంట, ఎర్ర పంటలు అంటే ఏమి, అసలు వీటి సాగు విధానం ఏ రకంగా ఉంటుంది, ఆ వివరాల్ని తెలియజేయడం కోసం ఈరోజు మనతో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు నాగరాజు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం.
ముందుగా ఈ అంతర పంటలు అంటే ఏమి, దాని గురించి చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే మనం ఈ అంతర పంటల్ని అంటే ప్రధాన పంటతో పాటు ఒకటే సమయంలో ఒకే పొలంలో ఒక నిర్దిష్టమైనటువంటి నిష్పత్తిలో సాగు చేసుకునేటువంటి పంటల్ని అంతర పంటలు అంటాం. ముఖ్యంగా ఏంటంటే ప్రధాన పంట కంటే కొంచెం తక్కువ ఏరియాలో మనం దీన్ని విత్తుకుంటాం.
తక్కువ
సో ఇది ఏంటంటే మనకు ప్రధాన పంటలో రకరకాల చీడపీడలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అంతర పంటలు సాగు చేయడం ద్వారా ఆ పర్టికులర్ ప్రధాన పంట మీద వృద్ధి చెందేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని తినేటువంటి శత్రు పురుగుల్ని మనం పెంచుకోవడానికి, తర్వాత అవి వాటి ఆహారాన్ని వెతుక్కునేటువంటి ఒక మార్గాన్ని కొంచెం డిఫికల్ట్ అంటే మనకు సులభతరం కాకుండా కొంచెం కష్టతరం చేయడానికి ఈ యొక్క అంతర పంటలు అనేటివి మనం సాగు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శత్రు పురుగులు ఏదైతే ప్రధాన పంట మీద వృద్ధి చెందేటువంటి శత్రు పురుగులు ఉంటాయో వాటిని చంపేటువంటి మిత్ర పురుగుల్ని అభివృద్ధి చేయడం ఈ యొక్క అంతర పంటల యొక్క ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అంతర పంటలు సాగు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు సాధారణంగా రైతులు సాగు చేస్తున్న ప్రధాన పంటల మీద ఈ చీడపీడల ప్రభావాన్ని తగ్గించడానికి కొంతవరకు ఈ అంతర పంటలు ఉపయోగపడతాయి అంటారు కదా. అసలు ఈ ప్రధాన పంటలపై ఈ చీడపీడల ప్రభావాన్ని తగ్గించడానికి ఉపయోగించే అంతర పంటలు ఏమైనా ఉన్నాయంటే వాటి గురించి చెప్తారా? ఏ రకమైన ప్రధాన పంటకు ఎలాంటి పంటలు అంతర పంటగా వేసుకుంటే ఈ చీడపీడల ఉధృతిని తగ్గించవచ్చు?
మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ అంతర పంటలు ప్రధాన పంటలు ఎంచుకునేటప్పుడు ఏంటంటే అవి రెండిటి మీద ఒకే రకమైన పురుగులు వచ్చేటువంటి అవకాశం ఉన్న పంటలను కనుక ఎంచుకుంటే రెండిటి మీద ఉధృతి పెరిగి మనకి ఇంకా ప్రమాదం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎంచుకున్న ప్రధాన పంటకి మనకు మంచి మిత్ర పురుగులు వృద్ధి చేసేటువంటి పంటల్ని ఈ యొక్క అంతర పంటలుగా ఎంచుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పత్తిలో రసం పీల్చే పురుగుల్ని మనం నిర్మూలించడానికి ఈ పెసర కావచ్చు, మినుము కావచ్చు, బొబ్బెర వంటి పంటల్ని సాగు చేసుకోవడం నిర్దిష్టమైన నిష్పత్తులు మనకు యూనివర్సిటీ వాళ్ళు పొందుపరిచారు. తర్వాత ఈ యొక్క సోయా చిక్కుడు కూడా మనం వేసుకోవడం ద్వారా ఈ యొక్క రసం పీల్చే పురుగులు తొలి దశలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగులు మనం నిర్మూలించుకోవచ్చు. అలాగే ఈ యొక్క కంది పంటని 4 వరుసలకు ఒక వరుస కంది, లేదంటే 6 పత్తి వరుసలకు ఒక వరుస కంది, లేదంటే 8 వరుసలకు ఒక వరుస ఈ యొక్క కంది పంటను మనం వేసుకున్నట్లయితే ఈ యొక్క మిత్ర పురుగులు వృద్ధి చెందడంతో పాటు ఏవైనా ప్రతికూల పరిస్థితులు మనకు ఈ యొక్క వాతావరణ మార్పుల వలన వచ్చినప్పుడు వాటి నుంచి తట్టుకోవడానికి కూడా ఈ యొక్క అంతర పంట ముఖ్యంగా కంది అనేది దోహదం చేస్తుంది. అలాగే వేరుశనగలో చూసుకుంటే అలసంద పంట వేసుకోవడం, తర్వాత పొద్దుతిరుగుడు పంటలు వేసుకోవడం ద్వారా ఈ యొక్క ఆకుముడత పురుగు లేదంటే ఈ యొక్క మొవ్వుకుళ్ళు వ్యాప్తి చేసేటువంటి తెగుళ్ళని నిర్మూలించుకోవడానికి, అలాగే కందిలో జొన్న లేదంటే మొక్కజొన్న, లేదంటే కందిలో మనకు ఈ యొక్క యాసంగి కంది చూసుకున్నట్లయితే వేరుశనగ ప్రతి 4 వేరుశనగ వరుసలకి ఒక వరుస కంది వేసుకున్నట్లయితే ఈ యొక్క శత్రు పురుగుల్ని చంపేటువంటి మిత్ర పురుగుల్ని వృద్ధి చేయడానికి చాలా బాగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంతర పంటలు ఎంచుకునే విషయంలో జాగ్రత్తలు, తర్వాత నిర్దిష్టమైన నిష్పత్తిని పాటించడం అనేది తప్పనిసరిగా రైతులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం.
అయితే ఇప్పుడు మరో రకం పంటలు కంచె పంటలు, వీటిని రక్షక పంటలు కూడా అంటాం కదా. అసలు ఈ కంచె పంటలు లేక రక్షక పంటలు అంటే ఏమి, వీటి ఉపయోగాలు ఏమున్నాయి, వీటి గురించి చెప్తారు?
ముఖ్యంగా ఏంటంటే మనం ఇందాక అంతర పంటల్ని ఒక నిర్దిష్టమైన వరుసలకి నిర్దిష్టమైన మొత్తంలో వేసుకోవాలని చెప్పుకున్నాం. కానీ కంచె పంటలు లేదంటే రక్షక పంటలకు వచ్చేసరికి పొలం గట్ల వెంబడి కానీ లేదంటే పంటల చుట్టూ కానీ వేసుకోవడానికి అంటే వేసుకునేటువంటి పంటల్ని మనం కంచె పంటలు అంటాం. ఇదేంటంటే ముఖ్యంగా మనం సాగు చేసేటప్పుడు ఒకే రకమైన పంటని మన పక్క రైతులు కూడా సాగు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా పురుగులు తెగుళ్ళు పక్క చేనులో వృద్ధి చెందిన అవి మన చేనులోకి రాకుండా, మన చేనులో వృద్ధి చెందినవి పక్క చేనులోకి పోకుండా నివారించుకోవడానికి ఈ యొక్క రక్షక పంటలు అనేటివి మనకు చాలా బాగా ఉపయోగపడేటువంటి పంటలు. అలాగే ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మనం ఎంచుకునేటువంటి ప్రధాన పంటతో పోలిస్తే ఈ రక్షక పంటలు అనేటివి కొంచెం ఎత్తు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ జొన్న, సజ్జ లేదంటే మొక్కజొన్న, ఈ మూడు పంటల్ని కనుక మనం రక్షక పంటలుగా ఎంచుకోవడం అంటే సాగు చేసుకోవడానికి అనువైన పంట. ముఖ్యంగా ఏంటంటే మనం మిరపలో చూసుకున్నట్లయితే ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఎంత ప్రమాదకరమైనవో మనకు తెలుసు. తామర పురుగులు కావచ్చు, తెల్లదోమ, పచ్చదోమ, ఇట్లాంటివి రసం పీల్చే పురుగులు చాలా రకాలుగా ఉంటాయి. కాబట్టి మిరప చుట్టూ ఈ యొక్క మొక్కజొన్న లేదంటే జొన్న పంటని ఒక 3 నుంచి 4 వరుసల్లో వేసుకోవడం ద్వారా ఈ యొక్క రసం పీల్చే పురుగుల ఉధృతిని చాలా వరకు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పత్తిలో చూసుకున్నా కూడా మనం మొక్కజొన్న పంటను వేసుకున్నట్లయితే ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఏదైతే ఉన్నాయో అవి మన ప్రధాన పంట మీదకి రాకుండా కాపాడుకోవడానికి ఈ యొక్క కంచె పంటలు అనేటివి ఉపయోగపడతాయి. అలాగే మనకు ఈ యొక్క రక్షక పంటలు చూసుకున్నట్లయితే ఈ యొక్క కేవలం పురుగుల యొక్క తాకిడిని ఉధృతిని పెరగకుండా చేయడం మాత్రమే కాకుండా ఈ యొక్క సకశేరుక చీడపీడలు, ముఖ్యంగా అడవి పందులు ఏదైతే మనకు ప్రమాదమైనటువంటి ఒక సమస్యగా, ప్రధాన సమస్యగా రైతులకు ఉందో వాటిని అరికట్టడానికి కూడా కొన్ని రకాల రక్షక పంటలు ఉన్నాయి.
సమస్య ప్రధానంగా.
ఫర్ ఎగ్జాంపుల్ మనం యొక్క కుసుమ తీసుకున్న తర్వాత ఆముదం తీసుకుంటే ఏంటంటే ఇవి ఒక మంచి రక్షక పంటలు. మనం మొక్కజొన్న చుట్టూ ఈ యొక్క కుసుమ లేదంటే ఆముదం ఒక 4 నుంచి 5 వరుసల్లో వేసుకోవడం, లేదంటే వేరుశనగలో ఈ యొక్క కుసుమ పంటని చుట్టూ మనం ఒక 4 వరుసల్లో, కొంతమంది శనగ పంట చుట్టూ కూడా 4-5 వరుసల్లో ఈ యొక్క కుసుమ పంటను ఎక్కడైతే అడవి పందుల సమస్య అనేది ప్రధానంగా ఉంటుందో ఆ ప్రాబ్లం ఉన్న చోట ఈ యొక్క ఎంచుకున్నటువంటి రక్షక పంటల్ని వేసుకున్నట్లయితే అడవి పందుల తాకిడి నుంచి చాలా వరకు, ఎందుకంటే చాలా ఒత్తుగా వేసుకోవాలి, ఏదో 1-2 వరుసలు అక్కడక్కడక్కడక్కడ విత్తనం సరైన దూరంలో వేసుకోకుండా మంచిగా చిక్కగా చేను చుట్టూ కూడా ఒక కంచెలాగా ఏర్పాటు చేసుకున్నట్లయితే మనుషులే కాదు అడవి పందులు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుసుమ పంట విడుదల చేసేటువంటి కొన్ని కొన్ని పూత సమయంలో విడుదల చేసే కొన్ని ఆల్కలైడ్స్ కావచ్చు, ఆ వాసన కూడా ఈ యొక్క అడవి పందులు దరిదాపుల్లోకి రాకుండా కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క రక్షక పంటలు ముఖ్యంగా రబీ పంటల్లో సాగు చేసుకుంటే చాలా మంచి లాభాలు పొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ అడవి పందులకు సంబంధించి నివారించడానికి కంచె పంటలు ఎంతో ఉపయోగపడతాయి అంటున్నారు కదా. అసలు మరి ఈ అడవి పందుల నివారణలో ఈ కంచె పంటలు ఎట్లాంటి పాత్ర పోషిస్తాయి, ఏ రకంగా అరికట్టగలుగుతాయి చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనం ఈ యొక్క కుసుమ పంట ముఖ్యంగా మనకు నూనె గింజ పంట, తర్వాత చాలా డిమాండ్ ఉన్నటువంటి పంట. దీని విత్తనం నుంచి నూనె ఎంత శ్రేయస్కరమో ఈ యొక్క పంటని సాగు చేసుకోవడం ద్వారా, అంటే ముఖ్యంగా రబీలో ఎక్కడైతే మన మంచిర్యాల కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, adilabad కావచ్చు, కొంచెం ఏంటంటే అధిక వర్షపాతం నమోదయ్యేటువంటి ప్రాంతం. ఒకవేళ మనకు వానాకాలంలో అధిక వర్షాలు పడ్డప్పుడు పంట అనేది నష్టపోయినప్పుడు, అంటే మళ్ళీ విత్తుకోవడానికి అవకాశం లేని సమయం ఉన్నప్పుడు ఈ యొక్క కుసుమ పంటను సాగు చేసుకోవడానికి చాలా ఆస్కారం ఉన్నటువంటి పంట కాబట్టి రైతు సోదరులు ఎక్కడైతే అడవి పందులు అనేటివి ప్రధాన సమస్యగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ కుసుమ పంటను సోల్ పంటగా, అంటే ఎకరానికి ఒక 4 కేజీల విత్తనం కానీ మనం విత్తుకున్నట్లయితే పెట్టుబడి తక్కువ, దాని నుంచి వచ్చేటువంటి దిగుబడి ఒక 5 నుంచి 6 క్వింటాల విత్తనం మనకు వచ్చినా దాన్ని నూనెగా చేసుకుని అమ్ముకున్నా కూడా చాలా మంచి లాభాలు తీస్తున్నటువంటి రైతులు కూడా మనకు మన మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే అడవి పందులు ఎక్కువగా అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి రైతులు, నీటి వసతి కొంచెం నీటి వసతి ఉండాలి దీనికి, అలాంటి ప్రాంతంలో గనక ఈ యొక్క కుసుమ పంటను కానీ, తర్వాత ఆముదం పంటను మనకు లేట్ ఖరీఫ్లో కూడా ఈ యొక్క ఆముదం పంటను సాగు చేసుకోవడానికి చాలా అనువు. ఎందుకంటే కోతులు రావు, తర్వాత ఈ యొక్క అడవి పందులు రావు, జింకలు, దుప్పులు, అడవి జంతువులు కూడా తినడానికి పెద్దగా మొగ్గు చూపని పంటలు కాబట్టి ఈ యొక్క పంటలను ఎక్కడైతే మనకు ప్రధాన సమస్యలుగా ఈ సకశేరుక చీడపీడలు ఉంటాయో అక్కడ వేసుకున్నట్లయితే మనకు వాటి నుంచి రక్షణతో పాటు మంచి ఆదాయం చాలా తక్కువ టైంలో ఒక 90 రోజుల సమయంలోనే మనకు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ పంటల మీద కూడా దృష్టి సారిస్తే బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం మాట్లాడుకుంటున్నట్టు అంతర కంచె పంటలు సాగు చేస్తే ప్రయోజనకరం. అట్లాగే ఇవే కోవలో ఇంకోటి ఎర్ర పంటలు అని ఉన్నాయి. మరి ఈ ఎర్ర పంటల్ని మనం ఆకర్షక పంటలు అని కూడా అంటాం కదా. అసలు ఈ ఎర్ర పంటలు అంటే ఏమి, వాటి ఉపయోగాలు ఎట్లా ఉంటాయి చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే ఈ ఎర్ర పంటలు లేదంటే ఆకర్షక పంటలు వీటికి ఉన్న ప్రత్యేక లక్షణం ఏంటంటే మనం ప్రధాన పొలం చుట్టూ వీటిని సాగు చేసుకుంటే ఏంటంటే మొదట వచ్చే పురుగులు వీటి మీదకి వస్తాయి. అంటే ప్రధాన పొలంతో పోలిస్తే చాలా ఎక్కువగా ప్రిఫరెన్స్, మనం ఒక ప్రాంతానికి పోయినప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ ఉందనుకోండి, అట్లా దాని వైపే మనం మక్కువ చూపుతాం. అట్లాగే ఈ యొక్క ఆకర్షక పంటల మీదకి పురుగులు అనేటివి, చీడపీడలు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, ఈ యొక్క ఆకర్షక పంటల మీదకి రావడానికి ముందస్తుగా మనకు ఉపయోగపడేటువంటి ఒక మార్గం. సో ఈ యొక్క పురుగు ఉనికిని గుర్తించడానికి, లేదంటే దాని రాకపోకల్ని మనం గమనించడానికి ఈ యొక్క ఆకర్షక పంటలు అనేటివి మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క ఆకర్షక పంటల మీద మనం ఆ యొక్క చీడపీడల ఉధృతిని గమనిస్తామో అప్పుడు ఆ పురుగుల్ని ఏరివేయడం ద్వారానో, లేదంటే ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారకాలు వాడి వాటి మీద మనం మొదట నివారించినట్లయితే మన ప్రధాన పొలం మీదకి రావడానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. అలాగే ఎక్కడైతే ఈ యొక్క ఆకర్షక పంటలు ఏవైతే ఉన్నాయో ఈ ఉధృతిని మనం జాగ్రత్తగా గమనించుకోకపోతే అవి మళ్ళీ పునరుత్పత్తి కేంద్రాలు, అంటే మళ్ళీ అక్కడ వాటి జీవిత చక్రాన్ని మొదలు చేసుకొని మళ్ళీ ప్రధాన పంట మీదకి చాలా ఎక్కువ ఉధృతితో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు జాగ్రత్త వహించి చీడపీడల ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ మనం ఈ యొక్క ఆకర్షక పంటల్ని సాగు చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ యొక్క పత్తి వేరుశనగ పంటల్లో ఆముదం పంట ఏంటంటే మనకు ఈ యొక్క పొగాకు లద్దె పురుగు అనేది ఒక ప్రధానమైన సమస్య. అంతకుముందు మనకు బీటి పత్తి రాకముందు పత్తిలో చాలా ప్రధానమైన సమస్య. బీటి పత్తి వచ్చినాక దాదాపు కనుమరుగైంది. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళీ విజృంభిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆముదం పంటని పత్తిలో వేసుకోవడం, లేదంటే వేరుశనగలో కూడా ఈ యొక్క లద్దె పురుగు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. కాబట్టి ఆముదం పంటల్ని మనం ఒక 10 నుంచి 20 మొక్కలను కనుక ఒక ఎకరానికి వేసుకుంటే ఆ లద్దె పురుగు యొక్క తల్లి పురుగులు వచ్చి అక్కడ గుడ్లు పెట్టి వాటి ఉత్పత్తిని స్టార్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనం నివారణ చర్యలు ప్లాన్ చేసుకోవడం అనేది ఒక పద్ధతి. తర్వాత రెండోది ఏంటంటే ఈ యొక్క బంతికి ఏంటంటే మనకు శనగపచ్చ పురుగును ఆకర్షించేటువంటి అవకాశం లక్షణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బంతిని కూడా మనం ఆకర్షక పంటగా వేసుకున్నట్లయితే ఈ యొక్క శనగపచ్చ పురుగును మనం కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మస్టర్డ్ ఆవాల పంట ఉంటుందో మనం ముఖ్యంగా క్యాబేజీ ఎక్కువ కూడా మనకు రబీలో సాగు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క క్యాబేజీలో డైమండ్ బ్యాక్ మాత్ రెక్కల పురుగు అనేది ఎక్కువగా నష్టం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మస్టర్డ్ ఆవాల పంటని మనం వేసుకోవడం, తర్వాత ఈ యొక్క వేరుశెనగలో గొంగళి పురుగుల ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవడానికి అలసంద వేసుకోవడం, ఇట్లా రకరకాల మొక్కలు అనేటివి మనకు మన రకరకాల పంటల్ని ఆకర్షక పంటలుగా నిర్దిష్ట మోతాదులో వేసుకోవడానికి మనకు గైడ్లైన్స్ ఉన్నాయి, యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చినవి. తర్వాత ఏంటంటే ఎక్కడైతే నులి పురుగులు ముఖ్యంగా మిరపలో కావచ్చు, తర్వాత కొన్ని రకాల కూరగాయల్లో కావచ్చు, ఈ నులి పురుగులు అనేటివి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. కాబట్టి మనం ఈ యొక్క కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా వరిలో చూసుకున్నాం అనుకోండి, ఎక్కడ నులి పురుగుల సమస్య లేదంటే వేరే పంటల్లో మిరపలో ఉన్నట్లయితే ఈ యొక్క జనుము పంటను సాగు చేసుకొని మనం ఆ 40 రోజుల తర్వాత మనం వాటిని పీకేసి వేర్లను పీకేసి వేర్లను కనుక మనం నాశనం చేస్తే ఆ నులి పురుగులన్నీ కూడా దాని ద్వారా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బంతి సాగు అనేది కూడా ఒక మంచి చక్కటి ఉపాయం కాబట్టి బంతిని సాగు చేసుకున్నా కూడా ఈ యొక్క నులి పురుగుల సమస్య అనేది తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు వీటి మీద దృష్టి సారించాలని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం నాగరాజు గారు. ముఖ్యంగా సమగ్ర సస్యరక్షణలో భాగంగా చేపట్టే అంతర పంటలైతేనేమి, కంచె పంటలైతేనేమి, ఎర్ర పంటల సాగులో ఏ రకమైన విధానాలు ఉన్నాయి, వాటి సాగు వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. మరి రైతులు ఎవరైతే వివిధ ప్రధాన పంటలను సాగు చేస్తున్నారో వాటికి అనువైన అంతర కంచె ఎర్ర పంటల్ని ఎంచుకొని వాటిని సాగు చేసి ఆ పంటలపైన చీడపీడల ఉధృతిని తగ్గించుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కటి సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటిదాకా సమగ్ర సస్యరక్షణలో భాగంగా అంతర కంచె ఎర్రపంటల సాగు విధానం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం నాగరాజుతో కేలెలిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇది తెలంగాణ యాస భాషలకు అచ్చమైన నిలువు akashvani adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు మీరింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం.
ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాకు చెందిన రైతులు వారు పండిస్తున్న పంటల గురించి, అట్లనే పశు సంపద గురించి, ఇంకా వ్యవసాయానికి తోడ్పడుతున్న ఎన్నో రకాల విషయాల గురించి వారి అనుభవాలను స్వయంగా వారే వివరిస్తుంటారు ఈ కార్యక్రమంలో. ఇయాల్టి రైతు అంతరంగంలో గొర్రెల పెంపకం గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం మూసాయిపేట గ్రామ రైతు గడ్డమొల్ల శేఖర్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
గడ్డమల్ల శేఖర్, నీకు నమస్తే. నమస్తే.
నమస్తే.
నువ్వేం చేస్తావు రోజు?
ఇవే గొర్రెలే.
గొర్రెలే మేపుతావా?
గొర్రెలు.
ఎన్ని ఏళ్ళ నుంచి గొర్రెలు మేపుతున్నావు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. చదువుకోలేవా?
9 దాకా చదువుకున్నా.
అంటే చదువుకోగా నువ్వు గొర్రెలు మేపాలి పోతుంటివా?
ఇక బంద్ చేసిన అంటే ఇక గొర్రెలకే పోతున్నా. ఇక కొంచెం అన్నది మనకు తెలుసు కదా.
అంటే మీ తండ్రులు సహా గొర్రెలు మేపిండ్రా?
ఏ నేనే
ఎన్నేళ్ళ గొర్రెలు తీసుకొని మరి నువ్వు?
చిన్నప్పటి నుంచి అనుకో ఇక నువ్వు.
మీ తండ్రి పెంచుతుండే. ఎన్నుంటాయి గొర్రెలు మొత్తం?
50 దాకా ఉంటాయి.
అంటే ఫస్ట్ నుంచి 50 ఉంచుతున్నావా, ఎక్క తక్కువ చేస్తున్నావా?
ఏ కదా అమ్మేసినాం.
ఎన్ని అమ్మితేవి?
అమ్మేసిన ఒక 100 దాకా పోయినాయి. ఇక బాగా ఎందుకని మేత లేవు కదా, ఇట్లా ఉంచుతున్నాం తక్కువ.
అబ్బా. అంటే ఒకటేసారి మందలు ఎన్ని మేపుతుంటివి నువ్వు?
100
100 గొర్రెలు మేపుతుంటివి.
ఇట్లా పుట్టిన కొద్ది పుట్టిన కొద్ది పుట్టిన కొద్దీ అమ్మేసుకుంటా.
50 ఉంచుకో, మళ్ళా 100 దాకా పెంచి మళ్ళీ అమ్ముతావా?
మళ్ళా పిల్లలు అవి ఇవి అయినాయి అంటే మళ్ళీ ఒక 20-10 సనువులు అయినాక మళ్ళీ అమ్మేస్తాం.
ఒకటేసారి అమ్మేస్తారా?
ఒకటేసారి. ముసలి ఇప్పుడు ఎవరైనా కొనడానికి సాదుకునడానికి వచ్చిన వాళ్ళకి అమ్ముతాం.
పోతులు కూడా అమ్మేస్తారేమో పొట్టేళ్ళని?
పొట్టేలు నీకు అమ్ముతాం.
పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి ఇలా
పొట్టేలు అమ్మేసినాం అన్ని.
ఇప్పుడు? ఎన్ని లేవు అసలు? లేవా? ఉన్నట్టున్నాయి కదా,
లేవు, ఒక 2 ఉన్నాయి అంతే. ఇవి పెద్ద పోతులు ఇత్తనానికి అవి అవి ఇంకోళ్ళకన్నా వస్తే అమ్మేస్తాం.
అది ముసలైపోయినట్టున్నాయి కదా పోతులు కూడా.
ఇవి కొనుక్కొచ్చినాయి, అది కొనుక్కొచ్చింది పెద్ద పోతు, అది 50,000 పడ్డది ఆ పెద్ద పోతు.
అంతగానం ఉంటుందా? ఇప్పుడు 2 పోతులు అవి కొట్టుకోవా?
గుద్దుకుంటాయి,
మరి ఎట్లా చేస్తావు అప్పుడు?
ఏం కదా ఒకదాన్ని గుద్దుకుంటే అవి మళ్ళీ సపడక
లాస్ట్గా చెంటాకి సరిపోతాయి.
మళ్ళీ జరుగుతాయి.
ఇప్పుడు ఎన్నెళ్ళ ఆ పోతు కొనుక్కొచ్చినావు?
ఏది
50,000 పోతు
3 ఏళ్ళ
ఎక్కడికి వెళ్ళి తెచ్చినా?
గంగతలకి
చిన్నగా ఉండేదేమో అప్పుడు అది.
అప్పుడు కొంచెం చిన్నగా ఉండే.
గొర్రెలకి ఏమైనా పేర్లు పెడతా ఇంట్లో?
పేర్లు అన్నది ఇక పిలుసుడు అంతే.
ఏమని పిలుస్తావు వీటికి?
ఇక దా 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 అంటే వస్తాయి అవి.
ఇప్పుడు బర్రెని హాలి అంటాము, ఎద్దుని ది అంటాం, గొర్రెని ఏమంటాం?
అయ్యి అంటాం.
అయ్యి అంటే జరుగుతాయా?
కొంచెం మాటి నేటివి ఉంటాయి, ఇక దా అంటే ఊరు ఎంబడి వస్తాయి.
ఇప్పుడు గోదల మొదల కొన్ని దొంగ ఉంటాయి, గొర్రెలు ఉంటాయి అట్లా?
ఉంటాయి.
ఎటు పోతాయి అవి? ఎటు పోతాయి?
ఇట్లా కడాల పుంటి కడాల పుంటి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇటు వచ్చిన కొద్ది అవి అటు వెళ్ళిపోతాయి కడకు. పక్క పొంటి పక్క పొడి ఇక దండ అన్నట్టు ఇక మేసుకుంటే అన్నీ ఒక్క వస్తాయి ఏం కాదు, కానీ అది ఒకటి అటు పోయే వరకు ఇక దండ లెక్క ఆడికి నీరు దాకా అవుతాయి అని ఇక కడపొడి ఇక దోమకూరలు అని అంటాం.
వీటికి ఏమన్నా మెడల గంటలు కట్టడం ఏమన్నా చేస్తారా మరి?
గంటలు లేవు.
ఇప్పుడు నువ్వు గొర్రెలు అమ్మేస్తానంటున్నావు, ఎంత కోట అమ్ముతావు ఇట్లా నడి వయసున్న గొర్రెని?
9,000 8,000.
పొట్టేలు అయితే
పోటేళ్ళు 30 40.
ఒక పొట్టేలు ఎన్ని కిలోల మాంసం వెళ్ళాలన్న?
ఇక దీనికి 30. ఇక మాంసం అన్నట్టు లేదు కానీ ఇత్తనం కూడా పోతారు అన్నట్లు.
ఆహా.
ఇక అవి కోత కోయేటి చిన్నగా ఉంటాయి అవి. అవి 7,000 8,000 ఒకటి.
వీటికి ఏమేమి టీకాలు ఇప్పిస్తావు గొర్రెలకు?
ఏ డొబ్బసూరు, జనగ మందు, లివరు, ఇక అవే ఎక్కువ వాడుడు.
మరి ఇప్పుడు అనుకుతున్నాయి ఎందుకు అట్లా అనుకుంటా నిలబడుతున్నాయి, ఆశపోస్తున్నాయి?
అది ఎండ దగడికి
దగడి బాగుంటే అనుకుతాయి అట్లా?
దగడి ఎండ బాగా కొడుతుంది కదా, గస గస అనుకుంటే దమ్ము తీస్తాయి.
ఏడుంచుతావు ఎండ పూట వీటిని?
ఇట్లా చెట్ల కింద వంటాయి.
ఇదివరకు దాకా ఉంచుతావు అట్లా?
అది ఇష్టం. ఇక పండసి బండి బండి లేచిపోతాయి అవి. ఇప్పుడంటే ఇప్పుడు లేచైనా మెత్తాయి అవి. ఇక అవి లేచినాయి అంటే మనం ఇక అవి ఇట్లా వెనక తిరుక్కుంటూ తిరగాలి అటు ఇటు.
కానీ ఎండాకాలం మేత దొరకదు కదా, ఇవి గడ్డి తింటాయి.
గట్ల అలం సలం అది ఇది అదొకటి ఇది ఒకటి ఏదైనా అందూర్లో పండు పోతే పచ్చగడ్డి అట్లా ఇట్లా
పొద్దున్న దాకా మేపుకుంటూ ఉంటాయి వీటిని.
పొద్దున్న
వీటి కడుపు ఎంత ఉంటుంది అని
అది ఉన్నది గింత అంత ఉంటుంది కానీ అదొకటి ఇదొకటి అదొకటి ఇదొకటి గట్లనే తినుకుంటూ పోతాయి.
ఎదివరకు ఇడుస్తావు పొద్దుగల్లా?
10 వరకు
10 నుంచి 6 కొట్టేదాకానా?
7 దాకా
అంటే ఊరు చుట్టుపక్కల లేపుతావా ఇక?
అక్కడికి ఏం మళ్ళీ గీడ వచ్చి మళ్ళీ ఇట్లా మేపుకుంటూ మేపుకుంటూ ఇక టైం అయినా కొద్దీ పోతాం అటు. పోయే వరకు పోయే వరకు రేపు మంచిగా తింటాయి.
ఇప్పుడేమో సరిగా గడ్డి దొరకది, ఆనకాలమేమో ఆనకు బురదలలో అప్పుడు దొరకదు సరిగ్గా.
గడ్డి దొరకదు. అప్పుడు దొరకదు.
అప్పుడు మరి బురదల దిగబడయా, ఎట్లా తీసుకుపోతావు గొర్రెలు?
అప్పుడు ఇక అవే వస్తాయి అందులో పక్క పొండి పోతే ఆకలి మంటకు. ఒకటి పోయినాయి అంటే అన్నీ పోతాయి మెల్లగా అటు ఒకటి ఇటు ఒకటి అన్నీ మేస్తాయి.
ఇప్పుడు నువ్వు చెట్టు కింద ఉన్నావు, భారీ వర్షం పడితే ఎట్లా ఇస్తావు?
బయట నిలబడు, చెట్ల కింద ఉంచం.
చెట్ల కింద ఉంచవా? కానీ గొర్రెలు చెట్ల కింద కురికేస్తాయి కదా.
ఇక పోతాయి కానీ ఇక పోనీయం. ఇట్లా మండలు ఇరిగి ఇట్లా గొర్రెల మీద పడతాయి గాలి దుమారులు అట్లా ఉన్నప్పుడు.
గొర్రెల మంద మీద పిడుగుపడి చనిపోయినాయి అని చెప్పి చాలా చాలా విన్నాం కూడా.
చెట్ల కింద ఎక్కువ శాతం ఉంచద్దు.
ఎప్పుడైనా ఉంచినావా చెట్ల కిందను?
చెట్ల కింద ఉంచాలి వానాకాలం చెట్ల కింద ఉంచా. ఇక అట్లా అట్లా కొంచెం దుబ్బురు దుబ్బురు పడితే ఇక పొరకలలో చూస్తే అది ఏం కామన్ ఏం కాదు. ఇక బాగా వానలు పడేటప్పుడు ఉరుముడు బిరుముడు చేస్తే ఇక జిబ్బులకి బయలుకు కొడతాం.
ఎండాకాలంలో మరి నీళ్ళు ఎక్కడ తాపుతాయి వీటికి?
ఇక గట్లనే చెర్ల పొంటి నూతుల పొంటి
రోజులో ఎన్నిసార్లు నీళ్ళు తాపాలి వీటికి
గంట గంటకు ఒకసారి తాగుతాయి.
ఎండాకాలం? మరి ఇక్కడ దగ్గర చెరువు కనబడతలేదు కదా.
ఇంకక్కడ ఉన్నది అక్కడ
ఇప్పుడు వీడికి చెట్టు కింద ఉండమైనా చెరుకాడి కొట్టుకపోతుంది.
ఇట్లా మేసుకుంటే మేసుకుంటే ఆడిపోతాయి.
ఇప్పుడు ఇలా మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు 15 దాకా ఉంటాయి.
మేకలేమో ఆకులు మేస్తాయి, గొర్రెలేమో గడ్డి మేస్తాయి.
గడ్డి మేస్తాయి. గొర్రెలు ఆగినా కాడ మేకలకు ఉండదు, మేకలు ఆగినా కాడ గొర్రెలకు ఉండదు.
మరి ఎందుకు అట్లా కలిపి మేస్తున్నావు? మరి ఏమన్నా ఒకటే తీసుకునేది ఉంటుంది కదా.
అట్లుంటే ఇక ఎందుకంటే అవి ఎట్లా సాగబెడతాం. ఇంటికాడ కొన్ని మక్కలు ఉంటాయి, మక్కలు పోస్తాం. ఇట్లా ఇటు ఇటు అదొకటి ఇదొకటి తినుకుంటే పోయినా కానీ ఇంటికాడ మక్కలు పోస్తాం అన్నట్టు.
ఇప్పుడు కొంతమంది గొర్రె మాంసం ఇష్టపడరు, కొంతమంది మేక మాంసం ఇష్టపడతారు. మీరేది ఇష్టపడతారు?
ఇక గొర్రెలే మంచిగా ఉంటుంది, దాని మేక మీదకని అంటే మంచిగా ఉంటుంది.
గొర్రె మాంసం మంచిగా ఉంటుంది. మీ ఫంక్షన్ అయితే గొర్రెలు కోస్తారా?
కొత్తాం ఏంటి
ఇంటికి కోస్తారా? మంద పెరగదలికి ఏం మన పూజలు చేస్తారా? ఏం పండుగ చేస్తారు మీరు?
దొడ్ల పోసేవంట
దొడ్ల పోషవ్వ అంటే గొర్రె కోసి చేస్తారా?
పొట్టేలు కొత్తాం.
పొట్టేలు కోసి పండుగ చేస్తారు ఏడాదికి ఒకసారా? ఎప్పుడు చేస్తారు అది?
ఏడాది ఒకసారి చేస్తాం మీరు అప్పుడు
ఒకటి కోస్తారా, రెండు మూడు కోస్తారా అట్లా?
ఒకటే వస్తాం. ఇక మన చుట్టాలు ఓలోళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ పిలిపించుకొని
అట్లా. మీరు పెంచిన పొట్టేలే కోస్తారు.
యాన్లు ఉంటాయి కదా కుర్రలు, ఆ కుర్రలు ఏదైనా ఉంచుతాం దేవుని పేరు మీద. అప్పటికి మంచిగా అయినాక అప్పుడు పెద్దగా అవుతుంది కదా, పెద్దగా అయినాక వస్తాం,
ముందు పేరు పెట్టి ఉంచుతారా దీనికి, అప్పుడు పోద్దామని అన్నట్టు అట్లా పేరు పెట్టేసి అదే కోస్తారు, వేరేది కొయ్యరు ఇక.
పేరు పెట్టి ఉంచుతాం, వేరే పోయాం.
లగ్గాలకు అట్లా కోస్తారు మీ పొట్టేళ్ళు?
ఎలాగలపోతే ఎక్కువ ఇక గిట్లనే ఎప్పుడు ఒకసారి ఇక మేకలు అన్న అయితే గొర్రెలు అన్నట్టు పోస్తాం అట్లా, ఏ పోయే బుద్ధి అయితే అది.
మీరు పెంచిన ఫంక్షన్లకు కోస్తారు ఇక, వేరే కొనుక్కరారు ఇక మీరు.
ఇక మళ్ళీ ఇక కొనుకొస్తే ఇక పైసలు అన్నట్లు
మనసు ఒప్పుతుందా మనం పెంచిన పొట్టేల్ని గొర్రెని కొయ్యాలంటే మనసు ఒప్పుతుందా?
చెప్తుందంటే ఇక అనిపిస్తే ఇక కోయాలనిపిస్తాయి, మళ్ళీ ఏడ కొన్నా కానీ ఇక పైసలు పెట్టే కొనుడు అని ఇక మనం మందలు ఏ కొన్నది పోపు అన్నట్లు.
వీటికి ఏమేమి రోగాలు వస్తాయి అంటే గొర్రెలకు?
ఇక అవుట్ వస్తుంది, గుడ్డు మాకు వస్తుంది, ఇక దానికి అన్ని తీరు తీర్లు ఉంటుంది. ఇక లోపల జేను కావుడు, అది ఆవుడు, నెట్ ఆవుడు, చిటుకు రోగం అది.
ఇప్పుడు నువ్వు మేకలు వేస్తున్నావు, గొర్రెలు వేస్తున్నావు, దేనికి రోగాలు తక్కువ వస్తాయి?
మేకకు
మేకలు ఎక్కువ పెంచవచ్చు కదా మరి.
మేకల తీరు కూడా ఎక్కువ ఉంటుంది.
మరి మేక పోతున్నది ఇలా,
మేకపోతులు లేవు, వేరే వాళ్ళ ఉన్నాయి, అప్పుడు తీసుకొస్తాం అది.
మేక ఎట్లా కట్టాలా మరి? ఇప్పుడు గొర్రె పోతున్నది, మేక మీద వారదా?
పారది గొర్రె గొర్రెలకే, మేకలు మేకలకే.
నువ్వు మంద మేపరి రా అన్నాడు, వాళ్ళు వస్తారు.
కైకిలు పెట్టుడు.
దాదాపు రోజు నువ్వే వస్తుంది.
నేను వస్తా ఎప్పుడన్నా పండుగ ఏదైనా పోవడందుకు కైకిలు పెడతాం.
కుట్ట మూడు సుడు చేసుడు వాళ్ళు చేస్తారు, మీ ఇంటి ఆడవాళ్ళు చేస్తారు ఏమన్నా?
మనమే పొద్దుల పొద్దుల చేయాలి, మనమే చేసుకుంటాం అన్నీ.
ఇట్లా కట్టేస్తావా సరే కొట్టేస్తావా కొట్టంలో?
చుట్టూ జాలి పెట్టి సొరగొట్టుడే,
మీదికి ఎండ అవి ఉంటాయి కదా మరి, దోమలు ఉంటాయి లోపల ఫుల్,
రేకులు రేకులు వేస్తాం. దోమలు వానాకాలం
మరి అప్పుడు ఎట్లా చేస్తావు?
ఏం చేస్తాయి ఇక గట్ల పొగ పెట్టుడు, పోయే మందం పోతాయి, ఇక కుట్టే మందం కుడతాయి.
ఇంత పెద్ద అడవి ఉన్నది, అడవిలోకి వెళ్ళి ఏమన్నా పులి కానీ తోడేలు కానీ అవి రావా మరి? ఎప్పుడన్నా నచ్చినాయా
అవి వరకైతే రాలేవు,
ఇట్లా ఓలకన్నా నచ్చిందట పట్టుకపోయిందట తెలిసిందా మీకు అట్లా ఎప్పుడన్నా జమాన్ నుంచి అన్నా కానీ?
వచ్చిందని అన్నారు, ఇటైతే రాలే. అండ తిరిగి అటు వెళ్ళిపోయింది అది.
ఒక గొర్రె ఈ ఏడాదికి ఎన్నిసార్లు ఈనుతుంది? ఒకసారి రెండు సార్లు?
ఏడాదికి 3 ఈతలు దాకా
3 ఈతలు గొర్రె పిల్ల మళ్ళీ ఇవి కట్టాలంటే
సుఖం ఉంటే సంవత్సరం కావాలి.
ఏడాది కడుతుంది. మేక 2 సార్లు ఈనుతుంది మీ ఏడాది.
ఇవి ఇట్లా ఎందుకంటే సుఖం అన్నట్లు.
ఆహా.
మనము మంచిగా దింపుకుంటా ఆడీడ సందుల పొంటి దింపుకుంటూ మంచిగా చేస్తే జల్లి కడితే జల్లి తింటాయి అన్నట్లు.
ఉహు. ఇంటి మనిషి మేపితే మంచిగా మంచిగా పట్టించి మేపుతాడు.
మంచిగా పట్టించి మేపుతాడు.
అదే కైకిలో అయితే ఇట్లా దింపుకొని వస్తాడు.
ఇక అట్టి ఇట్లా దింపుకొని వస్తా పైసలు మందం.
మరి గొర్రె అయితే ఒకటే పిల్ల పెడుతుందేమో, మేక 2-3 కూడా పెడుతుంది.
మేక రెండు, గొర్రె ఇంకా రెండు రెండు పెడుతుంది, రెండు రెండు పెడుతుంది, మూడు మూడు పెడుతుంది.
సో మరి సంతోషంగా ఉన్నావా ఈ గొర్రెలు మేకల మీద?
అలవాటు మనకు సంతోషమే. వేరే పని అన్నట్లు మనకు అనిపించదు.
ఓకే మరి.
మన చిన్నప్పటి నుంచి కాసిన కొద్దీ ఇంట్లో కొన్ని రూపాయలు వస్తాయి అన్నట్లు పైసలు వస్తుందని మనకు తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేని ఎంత అమ్మితే ఎంత వస్తుంది అన్నట్లు తెలుస్తుంది మనకు.
ఏమన్నా పని పడ్డప్పుడు అమ్మేస్తావు 4 గొర్రెలు.
ఏమైనా ఖర్చుకు ఏదైనా పని చేసినందుకు కుర్ర పిల్లలు అట్లా తీసేస్తాం.
గొర్రెలు తీసేయరు ఇక.
నా ఊరు తీయం.
మరి గొర్రెలు ఎండ తీసినప్పుడు అయితే నిద్రపోతాయి. నువ్వు కూడా ఎండ తీసినప్పుడు నిద్రపోయినట్లు ఏమైనా చేస్తావా?
ఇక పండుకుంటే అవి లేచిపోతాయి.
అవి లేచిపోతాయి, నువ్వు వండుకుని కుదరదు ఇక.
కుదరదు.
ఇప్పుడు ఇంటి మనిషిని వేరే మనిషిని గుర్తుపడతాయి ఈ గొర్రెలు?
అవు మనం ఎప్పుడు తిరిగిన వాళ్ళని ఏర్పాటు చేస్తాయి.
నేను వేరే మనిషిని అవి ఎట్లా గుర్తుపడతాయి? ఇప్పుడు
ఇప్పుడు నువ్వు వాళ్ళకు అవి లేచి పీకుతాయి, మనం పోతలే పోయి అలవాటు అయిపోయింది.
నువ్వు తెలియవయ్యా.
మనల్ని ఏర్పాటు చేస్తాయి అవి. ఇప్పుడు కొట్టాలకు పోయినా కానీ మనిషి మనం పోతేనే ఉరుతాయి అవి, వేరే వాళ్ళ తొర్రయి.
ఇప్పుడు నువ్వు మేపుతున్నావు, ఒక గొర్రె ఈనింది అనుకో, ఎట్లా తీసుకుపోతావు పిల్లల్ని ఇంటి దాకా?
ఇక మోసుకపోవడే.
ఇప్పుడు ఒక జాల ఈనుతున్నది, గొర్రెలన్నీ ఎట్లా ఆపుతావు నువ్వు ఒక జాగాల?
ఇక అది ఒకసారి అటు పోయినాక మళ్ళీ ఒకసారి వెనకకి మరేస్తాం. ఇక మరేస్తే ఆడికి మళ్ళీ ఇటుకు వచ్చే వరకు దీన్ని వినిపించి ఒక గంట సేపు దాకా ఉంచితే వాళ్ళు ఒక్క దమ్ చీకిందంటే కథం తల్లి ఎంబడి మెల్లమెల్లగా వస్తుంది అప్పుడప్పుడు.
మనుషుల్ని కొడతా ఇంట్లో అప్పుడప్పుడు పొట్టేళ్ళు
మర్ర పడుతుంది.
ఎందుకు మర పడతాయి అవి? ఎట్లా
మక్కలు పెడతాం కదా,
ఇంట్లోనే కొడతాయి పెట్టినోడిని?
కొడితే ఇంట్లో మక్కలు పెట్టిన వాళ్ళని కొడతాయి అవి.
ఎందుకు మరి అట్లా కొడతాయి మరి?
ఇక అవి ఎందుకంటే అట్లా అలవాటు అవి ఇట్లా ఇట్లనే ఉరికాచుడు. ఇక మా అత్తలకు వచ్చి బాగా బుక్కి.
సరే, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ సలహాలు తీసుకోవచ్చు, లేదా మీకు సలహాలు ఇవ్వచ్చు. నీ ఫోన్ నంబర్ చెప్పు.
8 5 2 0 9 0 3 9 8 0.
8 5 2 0 9 0 3 9 8 0. Thank you.
ఇప్పటిదాకా గొర్రెల పెంపకం గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం మూసాయిపేట గ్రామ రైతు గడ్డమూల శేఖర్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.
ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రాత్రి 7:15కు ప్రసారమవుతుంది. కిసాన్ వాణి కార్యక్రమంలోని ముచ్చట్లను మీరు మళ్ళీ వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. రేపు రాత్రి 7:15కు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే సమాచార మాధ్యమాల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్ర విషయ నిపుణులు డాక్టర్ జి శివచరణ్తో ముచ్చటుంటుంది. ముచ్చట పెట్టింది కే లెనిన్. ఇంకా పుచ్చకాయ సాగులో మెలకువల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో పిఎషకు పెట్టిన ముచ్చట ఇంటారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.